బంధువులారా, ఈరోజు మార్గశీర్ష పౌర్ణమి, గురువారం, 4 తేదీ డిసెంబరు 2025వ సంవత్సరం. హోమ కార్యక్రమం విశేష పర్వయజ్ఞాన్ని ముగించుకున్నాం. మరి మెట్టుపల్లి, జగిత్యాల నుండి చాలామంది భక్తులు, మహిళా భక్తులు విచ్చేశారు. ఇంతేకాకుండా ఈ నెల 9 నుండి 26 వరకు 18 రోజుల పాటు, ఈ నెల 9 నుంచి 26 వరకు 18 రోజుల పాటు భగవద్గీత దీక్ష అనే కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. ప్రతిరోజు ఒక అధ్యాయము పారాయణం జరుగుతుంది. ఉదయం 3 సార్లు, సాయంత్రం 3 సార్లు. తర్వాత ఉదయము గాయత్రి మంత్రంతో 54 సార్లు ఆహుతులు, సాయంత్రము మృత్యుంజయ మంత్రంతో 54 సార్లు ఆహుతులు ఇస్తాం. విశేషంగా భగవద్గీత అధ్యాయంలోని అంశాల గురించి ప్రవచనం ఉంటుంది, భక్తి గీతాలు ఉంటాయి. భక్తులందరికీ భోజన వసతి సౌకర్యాలు కూడా ఉంటాయి. ప్రపంచంలో కెల్లా విశేషమైన విలక్షణమైన దేశం భారతదేశం. ఇక్కడ దొరకని వస్తువు లేదు. మనిషి స్వర్గము, మోక్షము, ఉత్తమ జన్మలు ఏది పొందాలన్నా అన్ని సౌకర్యాలు, అన్ని వస్తువులు దొరికే దేశం భారతదేశం. స్వర్గమోక్షాలు పొందడానికి అవసరమైన ఉపదేశాలు కూడా మహర్షులు మనకు అందించారు ఈ దేశంలో. మీరు ఎక్కడ పోయినా డబ్బు దొరుకుతుండొచ్చు, 3 పూటలు తింటారు, హాయిగా పడుకుంటారు ఇతర దేశాలు. కానీ స్వర్గము మోక్షము అనే భావన ఏం లేదు వాళ్ళు. పశువులకు దొరుకుతుంది తిండి, పక్షులకు దొరుకుతుంది, జంతువులకు దొరుకుతుంది, విదేశాల్లో కూడా దొరుకుతుంది. కానీ ఇది మాత్రం ఉండదు. యజ్ఞం అసలే ఉండదు. యోగా ఈ మధ్య యోగా చేస్తున్నారు అన్ని దేశాల్లో. యోగా చేసుకోవచ్చు కానీ యజ్ఞం చేయడం కుదరదండి. యజ్ఞము యోగము కంటే చాలా విలువైంది. ఎందుకంటే మూలికలు కావాలి, సమిధలు కావాలి, నెయ్యి కావాలి, మంత్రాలు చదవాలి, యజ్ఞకుండం కట్టాలి, ఎన్నో కావాలి. యోగా అంటే ఒక్కరము ఒంటరిగా చేసుకోవచ్చు, ఏ వస్తువు అవసరం లేదు. కాబట్టి ఇది యజ్ఞభూమి అని చెప్పారు. ఈ భారతదేశము యజ్ఞభూమి. ఈ భారతదేశంలోనే మనము ముక్తిని, శాంతిని, సుఖాన్ని అన్నిటినీ పొందగలుగుతాం పరిపూర్ణంగా, కొద్ది కొద్దిగా కాదు, కంప్లీట్.